ఇది రాకాసి చూడండి మాకేసి. నాన్న ఇంటికి ఒకటి తీసుకోండి, మనిషికి ఒకటి కాకుండా. నాన్న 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 అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మేము ఫ్రెండ్స్ అయిపోయాము. నువ్వు అలాగే చూస్తుండు, ఇంకా కొత్త వాళ్ళం అయిపోయాము మనం. గుండు గుండు మేమిద్దరం ఫ్రెండ్. చూడండి ఎలా చూస్తుందో శిరీష్, ఎలా చూస్తుంది. ఇంక వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. అమ్మేది అమ్మేది వెళ్ళిపోదామా వెళ్ళిపోదామా బంగారు తల్లి. మా ఫోటో తీసారా మా ఇద్దరికేనో? నువ్వు అలా చూస్తే కదా ఫోటోలు. అమ్మ పిలుస్తుంది కదా, అమ్మో చూసిందండి ఓయ్, తొందరగా అండి ఓయ్. అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్, స్మైలు తల్లి, బంగారు తల్లమ్మ నువ్వు గుడ్డల్లమ్మ, అలా చేయాలి కదమ్మా మనం. మనం గుడ్డు ఫ్రెండ్స్ కదా కదా కదా. ఏంటో అలా చూసిస్తే నాకు తిట్టే కదే కదా. అయ్యి బాబా అలా నవ్వాలా?
Fearless.
అలాగే ఉండాలి, అలాగే ఉండాలి. బంగారు తల్లి, ధీర వనిత మా సిరి, అంతే కదా అంతే కదా. బంగారు తల్లి. నాన్న పిల్లలకి ఇలా డీ కొట్టకండి.
She is not feeling new.
అది ఆల్రెడీ రెండోసారి మేము, ఫస్ట్ టైమే లేదు ఫీలింగ్ కదా తల్లి, కదా మరి. నాన్న అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare Hare.
దీన్ని ఏమంటారమ్మా? ఇంకా ఈ బొంగులు, సొంగలు బొంగులు. దీన్ని ఒక ఏరియాలో గొట్టం అంటారు. ఇది గొట్టం, మనం అంతా చుట్టం, గొర్రె వస్తే మనం మొట్టం. అర్థమైందా నాన్న? చాలా సంతోషం నాన్న. మనం అందరం ఈ పుణ్యభూమిలో పుట్టినందుకు ధర్మాన్ని, దైవాన్ని, దేశాన్ని మర్చిపోకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. ఎంతో పుణ్యం చేస్తే ఈ భూమిలో పుట్టాం. అందువలన ఈ భూమికి, ఈ ధర్మానికి ఏదైనా అవమానం కానీ హాని కానీ జరిగితే మనం ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలి. అవ్వాలా వద్దా? ఎవరైనా సరే, ఎవరైనా, ఏం పేరు తల్లి?
ఆ? లాలిత్య. యూపీలో ఆదిత్య, ఏపీలో లాలిత్య. ఇప్పుడు ఎవరైనా ఏమవుతారు కదా, హస్బెండ్ అప్పుడప్పుడు తీర్థ బెండ్ అది మా ట్రెండ్ అలాగే ఉంది తల్లి. ఎవరైనా మన నాయిందో పెనిమిటిదో చొక్కా మీద చెప్పులు వేసుకుని తొక్కితే మండుద్దా మండదా? మరి మన తండ్రిదో ఆయిందో నాయిందో చొక్కా మీద చెప్పులతో తొక్కితే మనకు మండిపోతే, మన దేవుణ్ణి నోటికొచ్చినట్టు దూషిస్తుంటే, మన దేవాలయాలను కూల్చేస్తూ మన రథాలను కాల్చేస్తుంటే మనకు మండాలా వద్దా? రియాక్ట్ అవ్వాలా వద్దా? అవునా? అవుదామా వద్దా? అలా అవ్వడం అంటే ఏంటంటే మన ధర్మాన్ని మనం పాటిస్తూ ఎవరైతే అవమానిస్తున్నారో వాళ్ళ విషయంలో మనం ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించాలి. అంతేగాని సిగ్గు లేకుండా డిసెంబర్ 25 మెర్రీ క్రిస్మస్ తగుదునాం. సిగ్గులే. వాడు చెప్తేనే నువ్వు చెప్పకూడదు. నువ్వు పోయి చెప్తావా? నువ్వు స్టేటస్లు పెడతావా? కేకలు వేసుకుంటూ కేకులు తింటావా? సిగ్గులే. కాబట్టి మనకి ఏం చెప్పారు తెలుగులో? మీ ఊరికి మా ఊరు ఎంతో. ఇంగ్లీష్లో ఏం చెప్తానంటే I call you అండి టిల్ you call me అండి. If you say ఆరా I say పోరా, నాట్ రారా. గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. మనం మొక్కలమే చెప్తున్నాం, అన్ని మతాలు ఒకటే కదా అండి అని. ఎవడు చెప్పాడు? నిరూపించు, నిరూపించు. ఇంకొకళ్ళు ఒప్పుకుంటారా మాట? కాబట్టి మన దేవాలయాలు ఉండాలంటే ఎప్పుడుది? యెహోబిలం ఎప్పటిదే? ఎప్పుడో కృతయుగం, కృతయుగం నాటిది. కృతయుగం ఎప్పటి యుగం అది? కృతయుగం. ప్రహ్లాదుడు తపస్సు చేస్తే నరసింహస్వామి వెలిచాడు. అందుకే అన్నమయ్య ఏమంటాడు? గరుడాద్రి వేదాద్రి కలిమి ఈపే, గరుడాద్రి వేదాద్రి కలిమి ఈపే, సిరులొసగి చూడరో చింతామణి పే, గరుడాద్రి వేదాద్రి కలిమి ఈపే, రచ్చల వెలసినట్టి రమావనిత ఈపే. అన్నమయ్య ఈ యొక్క అహోబిలాన్ని చాలా అద్భుతంగా వర్ణించారు. అన్నమయ్య ఎప్పటివాడు? 600 సంవత్సరాల క్రితం వాడు. అంటే అహోబిలం ఎంత పూర్వం అయిందో మనకు తెలుసు కదా. ఇంత గొప్ప క్షేత్రంలో ఉన్న దైవాన్ని, క్షేత్రాన్ని విస్మరిస్తూ వాళ్ళు విమర్శిస్తుంటే ఏదో ఎండిపోయిన రెండు చెక్కల మీద ఎండిపోయిన శవాన్ని వేసుకొచ్చి వాడిని గాడ్ అని ఫ్రాడ్ చేస్తుంటే మ్యాడ్ ఫెలోస్ మనం ఎదుర్కోక్కర్లేదా? మనం మాట్లాడక్కర్లేదా? ప్రహ్లాదుడి కోసం స్తంభంలోంచి ఉద్భవించినటువంటి వీర నరసింహుని నేను పూజ చేస్తాను తప్ప ఒక ఉమ్మేయించుకుని గాడిద మీద ఊరేగిన గాడిద కొడుకు వాడు గాడ్ ఏంట్రా అని మాట్లాడాలా వద్దా?
నువ్వేమనుకుంటావంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో. ఏ నువ్వు అనుకోవా? నీకు సిగ్గు లేదా? నీకు బుద్ధి లేదా? మీ నాన్నని తిడితే ఊరుకుంటావా? కాబట్టి రియాక్ట్ అవ్వండి. ఎవడు ఏం ఫీల్ అయినా సరే. మీ నాన్న పేరేంది? మీ నాయన పేరేంది? మీ నాయన పేరేంది? ఆ? చెప్పారా? ఏడో ఫీల్ అయ్యారా? మీ నాయన పేరు పిచ్చయ్య అయితే పిచ్చయ్య అనే చెప్తున్నావు, ప్రభాస్ అని చెప్తావేంది? అవునా? పౌరుషంతో జీవించండి, స్వాభిమానంతో జీవించండి. అన్ని మతాలు ఒకటే, అబద్ధాలు ఆడకండి. భారత్ మాతాకి జై, లక్ష్మీనరసింహ భగవాన్కి జై, శ్రీరామ్. క్రోడా నరసింహ దగ్గరికి వెళ్దాం. అందరు పేపర్లు వచ్చినాయా?